ఇప్పుడు మీరు వింటున్న కథ పేరు అతి తెలివి. ఒక ఊరిలో ఒక సంస్కృత పండితుడుండేవాడు. ఆయనకు పుస్తక జ్ఞానమే తప్ప లోకజ్ఞానం గాని వ్యవహార జ్ఞానం గాని లేదు. ఎవరైనా ఆ గ్రామానికి వచ్చి పురాణం చదువుతుంటే అందరికీ తెలిసిన పదాలకు నిఘంటువు చూసి వింత అర్థాలు చెప్పి నానా రసాభాస చేసేవాడు. ఆ పండితుడికి ఒకసారి అజీర్ణ బాధ కలిగి వైద్యుడింటికి పోయాడు. దీనికేముంది, కంటకారి కషాయం పెట్టించి మూడు పూటలు పుచ్చుకోండి, తగ్గిపోతుంది అన్నాడు వైద్యుడు. కంటకారి కషాయమేనా? సరే సరే తెలిసింది అని చెప్పి ఇంటి ముఖం పట్టాడు పండితుడు. ఇంటికి వచ్చి ఆయన నిఘంటు తిరగేసి తనలో ఇలా తర్కించుకున్నాడు. కంటకం అంటే ముళ్ళు, ముల్లుకి అరి అంటే శత్రువు, పాదరక్ష. ఇలా అనుకుని పండితుడు వెంటనే తన చెప్పు తీసి ముక్కలు ముక్కలు చేసి వాటితో కషాయం కాచి సేవించాడు. మూడు పూటలయ్యేసరికి వ్యాధి తగ్గటానికి బదులు ఎక్కువయ్యింది. పండితుడు మళ్లీ వైద్యుడి దగ్గరకు వెళ్ళి ఆయన చెప్పిన మందేమీ పని చెయ్యలేదని తెలియపరిచాడు. పండితుడు చెప్పిన మాటలు బాగా నిదానించి వైద్యుడు ఇలా అన్నాడు. అయ్యో పాపం, నయం కాలేదా? ఈ మాట ఒక పని చెయ్యండి. లంఘనం పరమౌషధమని శాస్త్రం, దాన్ని మించింది లేదు. అలా చేయటం ఎంతవరకు సాధ్యమవుతుందో బాగా ఆలోచించుకొని అలా చెయ్యండి. వైద్యుడు చెప్పిన చికిత్స బోధపడినట్లు తల ఊపి ఇల్లు చేరుకున్నాడు పండితుడు. వెంటనే మళ్లీ నిఘంటువు తీసి చూశాడు. లంఘనం అంటే దూకుట దాటుట అని ఉంది. భేష్, భలే ఘనవైద్యుడీయన. ఆనాడు ఆంజనేయులు చేసిన మహత్కార్యాన్ని నాకు చికిత్సగా చెప్పాడు అని సంతోషించాడు పండితుడు. ఆ పండితుడుంటున్న ఇంటికి సమీపంలోనే ఒక కాలువ ఉన్నది. పండితుడు ధోవతి బిగించి కట్టి మనస్సులో ఆంజనేయుణ్ణి ఒక్కసారి ధ్యానించి కాలవగట్టు అటునుంచి ఇటు, ఇటునుంచి అటు దూకసాగాడు. అసలే అజీర్తి రోగం, అందులో ఆహారం నిషేధించాడు వైద్యుడు. ఈ పరిస్థితిలో కాలువ దూకటం వ్యాయామం వల్ల కొద్దిసేపటికే శోష వచ్చి పడిపోయాడు పండితుడు. ఒంటి నిండా గాయాలు తగిలాయి. అక్కడి జనం వెంటనే ఆ పండితుణ్ణి వైద్యుని వద్దకు తీసుకుపోయారు. వైద్యుడు గాయాలకు కట్లు కట్టి నీరసం తగ్గటానికి మందిచ్చేసరికి కొంతసేపయ్యాక పండితుడికి తెలివి వచ్చింది. వైద్యుడు పండితుణ్ణి లంఘనం చేస్తూ ఉండి కూడా అలా కాలువగట్టు ఎందుకు దూకుతున్నావని అడిగాడు. పండితుడు తనకు నిఘంటువులో లంఘనం అన్న మాటకు కనిపించిన అర్థం చెప్పి మీరు చేయమన్నట్టే చేశాను అన్నాడు. వైద్యుడికి కలిగిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. మరికాస్త ప్రశ్నించిన మీదట పండితుడు ఆయనకు కంటకారి కషాయం ఎలా తయారు చేసి సేవించినది కూడా చెప్పాడు. అప్పుడు వైద్యుడు, అయ్యా పండితవర్యా, నేను చెప్పే మూలికల్ని గురించి దుకాణంలో అడగండి, కానీ నిఘంటువు చూడకండి. చూస్తే ఇటువంటి ప్రమాదాలే తటస్థమవుతాయి అని మందలించాడు.